ముందుగా అందరికి నమస్కారములు. ఈరోజు 7వ తరగతి పద్య పరిమళము నుండి కొన్ని పద్యాలు. ఉద్దేశం: లోకములో మంచి చెడులను, లోక ధర్మాలను, లోక రీతులను తెలియజేసి విద్యార్థుల నైతిక విలువలను పెంపొందించడం, వారి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠం ఉద్దేశం. పద్య పరిమళం మొదటి పద్యం. క్షమ కలిగిన సిరిగలుగును, క్షమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్లన్, క్షమ కలుగ దోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. ఆంధ్ర మహాభాగవతం నుండి. భావం: ఓ తండ్రి, ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది, ఓర్పు ఉంటే విద్య అబ్బుతుంది, ఓర్పు ఉంటే సుఖములన్నీ కలుగుతాయి. సహనం కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి కూడా సంతోషిస్తాడు. రెండో పద్యం. ధనమే మైత్రినిచ్చును, ధనమే వైర్యమును తెచ్చును, ధనమే సభలన్ ఘనతను తెచ్చును, ఎంతటి గుణములు కుప్పలకునైన గువ్వల చెన్న. గువ్వల చెన్న శతకము నుండి. భావం: ఓ గువ్వల చెన్న, ధనము స్నేహాన్ని పెంచుతుంది, శత్రుత్వాన్ని కలగజేస్తుంది, సభలలో గొప్పతనాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా లోకంలో ఎన్ని గుణాలకు ధనమే కారణమవుతుంది. మూడవది. వృద్ధ జనసేవ చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచు ఊత చరితుడన్ సద్ధర్మశాలి అని బుధులిద్దరు పొగిడెదరు ప్రేమయుసంగ కుమార. కుమార శతకము నుండి. ఓ కుమార, పెద్దలను సేవిస్తే బుద్ధి వికసిస్తుంది, ప్రవర్తన పవిత్రమవుతుంది, సంస్కారం ధర్మబద్ధ అవుతుంది. అలాంటి వారిని లోకంలో పండితులు కూడా కీర్తి చేస్తారు. నాలుగో పద్యం. పరుల తిట్టనోరు పాప పంకిలమౌను, పెద్దలను నుతింప శుద్ధియగును, నోటి నుంచి తనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ. కాళికాంబ సప్తశతి. ఓ కాళికాంబ, ఇతరులను నిందిస్తూ ఉంటే నోటికి పాపం అనే బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతుడు ఎక్కడైనా ఎప్పుడైనా మంచి మాటలే మాట్లాడతాడు. ఐదో పద్యం. సత్యమే యశముకు మూలము, సత్యమే భవమోహపాశ సంసృతి బాపును, సత్యమే శీలము నిలుపును, సత్యముతో ఎట్టి వ్రతము చాలదు నగజ. నగజ శతకము నుండి.
ఓ నగజ, సత్యం కీర్తికి మూలం. సత్యం కోరికలను, భవబంధాలను నశింపజేస్తుంది. సత్యం శీలాన్ని కాపాడుతుంది. సత్యాన్ని మించిన పూజ లేదు. ఆరో పద్యం. గురుభక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద వినయము నిరంతర సాధన ధారణ పునశ్చరణము విద్యార్థికి అవసర లక్షణముల్. హితోక్తి శతకము నుండి. గురువు పట్ల భక్తి, చదువుల పట్ల అపార నమ్మకము, పెద్దల పట్ల వినయము, నిరంతర కష్టపడే తత్వము, ఏదైనా అంశాన్ని గ్రహించి నిలుపుకోవడము, నేర్చుకున్న అంశాన్ని తెలుసుకోవడం అనే సుగుణాలు విద్యార్థికి చాలా అవసరము.